Breaking news. పెళ్ళైన ఓ మహిళ సోషల్ మీడియాలో ప్రఖ్యాతి కోసం డాన్స్ రీల్ చేస్తోంది. భర్తకు అంగీకారం లేదు, కానీ ప్రేమ పంతం మాత్రం పెరిగింది. చివరకు అది హత్యకు దారితీసింది. హర్యానా రాష్ట్రం హిసార్లో ఓ మహిళా యూట్యూబర్ తన ఇన్స్టాగ్రామ్ ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసిన దారుణ ఘటన వెలుగు చూసింది. వీడియోలు, రీల్స్, సోషల్ ఫాలోవర్స్ పేరుతో తను ఏం చేసిందో మీరే చూడండి. మరిన్ని వివరాల కోసం మా ప్రతినిధి ప్రస్తుతం లైన్లో ఉన్నారు. గంగాధర్, అసలు ఏమైంది? పూర్తి వివరాలేంటి?
హర్యానాలో హిసార్ జిల్లా ప్రేమ్నగర్ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ముప్పై రెండేళ్ల రవీనా అనే మహిళను ఇన్స్టాగ్రామ్ లో సురేష్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆమెతో కలిసి వీడియోలు, రీల్స్ చేసేవాడు. మొదట కంటెంట్ క్రియేషన్ లా అనిపించిన తర్వాత ప్రేమ బంధంగా మారింది. భర్త ప్రవీణ్ అడ్డుపడ్డా కూడా రవీనా వినలేదు. ఆమెకు ఇప్పటికే ముప్పై నాలుగు వేల ఫాలోవర్స్ ఉన్నారు. వీడియోల కోసం అన్ని విధాలుగా ప్రయత్నించేది మౌనిక.
ఇది హత్యకి ఎలా దారితీసింది గంగాధర్?
మార్చి ఇరవై ఐదున రవీనా తన ఇన్స్టా లవర్ సురేష్ తో అనుచితంగా ఉండడం చూసిన భర్త ప్రవీణ్ ఘోరంగా తగాదా పడ్డారు. ఆ రాత్రే రవీనా సురేష్ కలిసి ఒక దుపట్టాతో ప్రవీణ్ ని ఉరివేసి చంపారు. తర్వాత బైక్ పైన శవాన్ని ఆరు కిలోమీటర్ల దూరంలో డ్రైనేజ్ లో పడేశారు మౌనిక.
ఇదంతా బయటికి ఎలా వచ్చింది?
ఇది చూసినట్లయితే మార్చి ఇరవై ఎనిమిదిన డ్రైనేజ్ లో మృతదేహాన్ని స్థానికులు చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. సదర్ పోలీస్ స్టేషన్ లో పోలీసులు విచారణ జరిపారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు మౌనిక.
రైట్. రవీనా సోషల్ మీడియాలో ఎంతగా ఫేమ్ అయింది?
రవీనా డ్యాన్స్ రీళ్లు, షార్ట్ వీడియోల ద్వారా ముప్పై నాలుగు వేల ఫాలోవర్స్ సంపాదించింది. ఆమె యూట్యూబ్ లోను వీడియోలు, సిరీస్లలో నటించింది. సోషల్ మీడియా ఫేమ్ కోసం ఎక్కడి వరకు వెళ్ళిందో ఇది స్పష్టంగా చెబుతుంది మౌనిక.
ఇప్పుడు రవీనా సురేష్ యొక్క పరిస్థితి ఏంటి గంగాధర్?
ఇది ప్లాన్ ప్రకారంగా వీరు హత్య చేయాలనే చేశారని చెప్పేసి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు చెప్తున్నారు. హత్య ఆరోపణలపై కేసు నమోదైంది. ఇద్దరు రిమాండ్ లో ఉన్నారు. పోలీసులు రవీనా ఫోన్, వీడియోలు, మెసేజ్లు అన్నింటినీ సీజ్ చేసి మరిన్ని ఆధారాల కోసం పోలీసు యంత్రాంగం అంతా విచారణ చేపడుతున్నారు మౌనిక.
Right right Gangadhar. ప్రేమ పేరుతో పాపం, రీల్స్ పేరుతో రెచ్చగొట్టే జీవితాలు. ఈ ఘటన మళ్ళీ గుర్తు చేస్తోంది. సోషల్ మీడియా ఫేమ్ కోసం కొన్ని ప్రాణాలు పోతున్నాయి, కొన్ని ప్రాణాలు తీస్తున్నారు. ప్రేమ, పెళ్లి, బాధ్యతల మధ్య గీతలు చెరిపేస్తే ఈ విధంగా చీకటి గాథలే మిగులుతాయి. ఇలాంటి క్రూర సంఘటనలపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.